Praise the Lord. దేవుని నామమున మీ అందరికీ నా వందనము తెలియజేస్తున్నాను. గడిచిన రోజు రాత్రంతా కూడా దేవుడు మనకి, మన కుటుంబాలకి దేవుడు ఇచ్చిన చక్కని విశ్రాంతిని బట్టి ముందుగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. Praise the Lord, hallelujah. గుండె నిండా భారంతో, గుండె నిండా వేదనతో, మరి ఎన్నో ఆలోచనలతో ఈరోజు పగలంతా కూడా ఏం జరగబోతుందో, నా జీవితం ఏంటో అని బహుశా నువ్వు నిరాశతో మరి ఈ వాక్యం వింటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కొంతమంది మనుషులు మనసులోనే బాధ పెట్టుకుని పైకేమో నవ్వేస్తూ ఉంటారు కదండి. కొంతమంది ఏమో మనసులో బాధ ఉన్నప్పుడు పైకి చెప్పుకోకపోతే వాళ్ళ మనసులో బరువుగా ఉంటుంది. ఏదో ఉన్నట్టు చెప్పుకోకపోతేనే అది ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది, చెప్పేసుకుంటూ ఉండాలనిపించింది. అందుకని మనుషులు విన్నా వినకపోయినా, చీ అన్నా, నీ సమస్యను చూసి ఎగతాళి చేసి, ఇక నీ సమస్యను చూసి చులకన చేసినా కూడా వెళ్ళి వాళ్ళతో ఓ చెప్పేసుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది ఏమో ఇక నీ జీవితం ఇంతే, ఇక బాగుపడదని చెప్పి నిన్ను చూసి నవ్వుతూ ఉంటారు. కొంతమంది నీ భక్తిలో, నీ ప్రార్థనలో ఏమైనా తప్పున్నాయేమో చూసుకోమని ఆనాడు యోబుని ఎలా అయితే అన్నారో నిన్ను అలాగే అంటూ ఉంటారు. అలా అనిపించుకోవడానికి నువ్వు వాళ్ళతో చెప్పుకుంటున్నావు ఏంటంటే మనకి సాటిస్ఫై అనమాట, అమ్మయ్య చెప్పేసుకున్నాను అని. మళ్ళీ వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటాం. ప్రభా నన్ను వాళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు, ఏం చేయమంటావని దేవుడు నీతో అంటున్నాడు. ఎందుకు వెళ్ళి వాళ్ళతో అలా అనిపించుకున్నావు? నా బిడ్డ వాళ్ళతో అలా అనిపించుకుంటేనే నాకు ఎంత బాధ కలుగుతుందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దావీదు అంటాడు కదా, యెహోవా నా బలము, నా బలము దేవుడు మాత్రమే అని దావీదు మాట్లాడుతున్నాడు. మనకి దేవుడు ఆధారం అండి, దేవుడు మన బలము. దేవుని ముందు పెట్టుకుని మనం వెనక నుంచి వెళ్ళాలి. కానీ మన వెనక దేవుడు ఉంటే అవ్వది పెట్టే సమస్యకి మనం ఊరికే దొరికిపోతామండి. ప్రభా నీవే నాకు దిక్కై ఉన్నావు, నీవే నాకు ఆధారమైనవని దేవుని సన్నిధిని మొర్ర పెట్టుకుంటే కనుక దేవుని ప్రతి సమస్యని తీరుస్తాడు. నీ కన్నీటి నాట్యంగా మార్చే దేవుడు అండి. ప్రార్థించు, ఈరోజు సన్నిధిలో దేవుని మొర్ర పెట్టుకో, ఏదో జరుగుద్దని భయపడకు. దేవుని మీద నమ్మకం పెట్టుకుని ముందుకు వెళ్ళి. చాలా తేలికే నమ్మకం పెట్టుకుని అన్న ఆ మాట వింటాం. కానీ ఒక్కసారి దేవుణ్ణి నమ్మకం పెట్టుకుని ప్రభా నీవే నాకు బలము, నాకు శక్తి బలము దయచేయి, నీ ఆత్మతో నన్ను నింపమని దేవుని ప్రార్థించగలిగితే గొప్ప కార్యాలు దేవుని జీవితంలో చేస్తాడు. అప్పుడు సమస్యలన్నీ కూడా వాటన్నిటి నుంచి దేవుని తప్పిస్తాడు. నీకున్న ప్రతి బలహీనత దేవుడు తీసివేస్తాడు. నీకున్న ప్రతి అనారోగ్య సమస్య కానీ నీకున్న ప్రతి సమస్య దేవుడు తీరుస్తాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఆయన మీద నమ్మకం పెట్టుకుంటావో గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ఈ పగలంతా దేవుని మీద నమ్మకంతో ముందుకు వెళ్ళు. నీ ప్రతి పనుల్లో కూడా దేవుడు తోడై ఉండి నీకు సహాయం చేయును గాక. ఆమేన్.